పోలీస్ స్టేషన్లో జయరామరెడ్డి అనే ఒక వ్యక్తి మా దగ్గరకు వచ్చి అప్రోచ్ అయింది వాస్తవమే. ఈ రోబో బార్లో వాళ్ళు డిన్నర్ చేశారు. ఆ టైంలో ఉంగరం తీసి టేబుల్ మీద పెట్టి డిన్నర్ అయిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మరుసటి దినము వాళ్ళకు గుర్తుకొచ్చి ఈ ఉంగరము నేను రోబో బార్లో మర్చిపోయాను అని తెలుసుకొని అక్కడికి వచ్చి చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత వాళ్ళ దృష్టికి ఒక బుజ్జి అనే ఒక స్వీపర్, దాంట్లో క్లీన్ చేసే ఒక అబ్బాయి దగ్గర ఉంగరం ఉన్నట్లు వాళ్ళు గుర్తిస్తారు. దానివల్ల వాళ్ళు అతన్ని బార్ అండ్ రెస్టారెంట్ ఓనర్లు మరియు ఈ కంప్లైంట్ ఇద్దరూ కలిసి విచారిస్తారు. అతను ఆ ఉంగరం తీసుకున్నది వాస్తవమే, దాన్ని డస్ట్బిన్లో పడేశాను నేను అని చెప్తాడు. దాని మీద వాళ్ళు అన్ని రకాల విచారించారు. మేము కూడా విచారించాము. అతను అడ్మిట్ కాలేదు. నేనైతే తీసుకున్నది వాస్తవం సార్, రాళ్ళు ఉన్నందున ఇది నకిలీదని నేను డస్ట్బిన్లో పడేశాను, అది మున్సిపాలిటీ వాళ్ళు తీసుకుపోయారు అని అతను దాదాపు ఒక మూడు నాలుగు రోజులు అతన్ని మేము విచారించింది వాస్తవము. అయిపోయిన తర్వాత విచారణ అయిపోయిన తర్వాత అది కేసు నమోదు చేశాము. అది విచారణలో ఉంది. అంతకు తప్ప ఇందులో ఎలాంటి వీళ్ళు చెప్పే విషయాలన్నీ ఎక్కడ మేము మాట్లాడలేదు. మేము ప్రతి కంప్లైంట్కు గౌరవిస్తాం. ఎక్కడ ఇది ఈ కేసులో అయితే కేసు నమోదు చేశాం. Crime number nine bar twenty four విచారణ జరుగుతుంది. దీంట్లో ఏమన్నా మూలాలు ఉన్నా అన్నీ విచారించి దాని చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.